మానవుడు మహోన్నతుడుగా మనుషుల హృదయాలలో నిలిచిపోతాడు అనడానికి తార్కాణం డాక్టర్ ద్వారకానాథ్ శాంతారాం కోట్నీస్. డాక్టర్ కోట్నీస్ పుట్టింది భారతదేశంలో, గిట్టింది అంటే మరణించింది చైనా దేశంలో. జీవించింది కేవలం 32 సంవత్సరాలు. ఎన్నో ఆశలతో ఆశయాలతో వైద్య విద్యను పూర్తి చేసి యుద్ధరంగంలో ఎంతోమంది క్షతగాత్రులకు వైద్య సేవలు అందించి చివరకు తన అనారోగ్యం పాలై వివాహమైన సంవత్సరానికే దేశం కాని దేశంలో అసువులు బాసిన నిజమైన ప్రజా వైద్యుడు డాక్టర్ కోట్నీస్. జీవిత విశేషాలు తెలుసుకుందాం. ద్వారకానాథ్ కోట్నీస్ 1938లో జరిగిన రెండవ చైనా జపాన్ యుద్ధంలో వైద్య సేవలు అందించేందుకు చైనాకు వెళ్ళిన 5గురు భారతీయ వైద్యుల్లో ఒకరు. పట్టుదల, అంకిత భావాలకు పేరుగాంచిన వ్యక్తిగానే కాక భారత చైనా మైత్రికి సహకారానికి చిహ్నంగా నిలిచారు. కెనడా దేశానికి చెందిన డాక్టర్ నార్మన్ బెథూన్తో పాటు కోట్నీస్ చైనీయుల నుంచి గౌరవం పొందారు. డాక్టర్ కోట్నీస్ 1910 అక్టోబర్ 10న మహారాష్ట్ర షోలాపూర్లో ఓ మరాఠీ గౌడ్ సరస్వత్ బ్రాహ్మణ కుటుంబంలో 8 మంది సంతానంలో రెండవ వాడిగా కోట్నీస్ జన్మించాడు. ఆయన తండ్రి మధ్యతరగతి గుమస్తా. బొంబాయి యూనివర్సిటీకి చెందిన సేత్ జిఎస్ మెడికల్ కాలేజీలో మెడిసిన్ కంప్లీట్ చేశాడు. డాక్టర్ కోట్నీస్ వైద్య విద్య ముగించుకొని మరింత ఉన్నత చదువుల కోసం తహతహలాడిన ఒక సాధారణ మధ్యతరగతి భారతీయ యువకుడు ఏ విధంగా ఒక చైనా సమాజపు జానపద కథానాయకుడి స్థాయికి చేరుకున్నాడు? ఈ ప్రశ్నకు జవాబే డాక్టర్ ద్వారకానాథ్ శాంతారాం కోట్నీస్ జీవితం. ఆయన జీవించింది 32 సంవత్సరాలు. చైనాలో వైద్య సేవలు అందించింది 5 ఏళ్లు మాత్రమే. ఇప్పటికీ చైనా ప్రజలకు ఆయన కాచిహువా అంటే చైనా సద్గుణధాముడు అని. గొప్ప అంతర్జాతీయ సంఘీభావానికి, రెండు ప్రాచీన నాగరికతల మధ్య స్నేహానికి డాక్టర్ కోట్నీస్ జీవితం ఒక ప్రతీక. సామ్రాజ్యవాదుల చెర నుంచి విముక్తి కోసం భారత చైనాలు రెండు వివిధ నేపథ్యాలలో పోరాటాలు చేస్తున్న కాలం అది. రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు కాలం. జపాన్ దురాక్రమణను ఎదుర్కొంటూ కనీ విని ఎరుగని మానవ విషాదాలతో చైనా తల్లడిల్లుతున్న కాలం అది. చైనా కమ్యూనిస్టు సేనాని జనరల్ చూటే భారత సహాయాన్ని అర్థిస్తూ నెహ్రూకి ఒక ఉత్తరం రాశాడు. సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన ఉన్న కాంగ్రెస్ ఆ ఉత్తరానికి స్పందించి ఒక వైద్య బృందాన్ని చైనాకు పంపాలని నిశ్చయించి ఒక ప్రకటన చేసింది. అప్పుడే 1936లో వైద్య పట్టా తీసుకున్న కోట్నీస్కు పరిపరి ఆలోచనలు ఉన్నాయి.
సర్జరీలో గొప్ప ప్రావీణ్యం సంపాదించాలని ఉండేది. అందుకోసం ఎడింబరో పోవాలా, బొంబాయిలోనే చదవాలా, ఇందుకోసం డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకోవాలి, లేదా ప్రాక్టీస్ పెట్టి స్థిరపడి పెళ్లి చేసుకోవాలా, ఇవి 26 ఏళ్ల ఆ యువ వైద్యుడి ఆలోచనలు. కానీ ఏ చారిత్రక శక్తుల ప్రభావం వల్లనో కోట్నీస్ చైనా వెళ్లేందుకు దరఖాస్తు చేసుకున్నాడు. 5 వైద్యుల బృందం ఎంపికైతే అందులో అతి పిన్న వయస్కుడు కోట్నీస్. స్పెయిన్ అంతర్యుద్ధంలో వైద్య సేవలు అందించిన డాక్టర్ మోహన్ లాల్ అటల్ ఈ బృంద నాయకుడు. నాగపూర్లో ప్రఖ్యాత సర్జన్గా ఉన్న 60 సంవత్సరాల డాక్టర్ ఎంఆర్ చోల్కర్ ఉపనాయకుడు. Doctor Deven Mukherjee, doctor Vijay Kumar Basu, doctor Kotnis ఈ బృందంలో సభ్యులు. భారత చైనా దేశాలు దాస్య బంధనాలు తెంచుకునే వరకు పోరాటం ఆపేది లేదని బ్రిటిష్, జపాన్ దేశాలను హెచ్చరిస్తూ శ్రీమతి సరోజినీ నాయుడు వీడ్కోలు ప్రసంగం చేసిన తరువాత, అంటే 1938 సెప్టెంబర్ 1న డాక్టర్ కోట్నీస్ బృందం బొంబాయి నుంచి సముద్రయానం ద్వారా చైనాకు బయలుదేరింది. డాక్టర్ కోట్నీస్కు అది తిరిగి వెనక్కు రాని ప్రయాణం. డాక్టర్ అటల్ నాయకత్వంలోని కోట్నీస్ బృందం కాంటన్ చేరుకున్నారు. 2 అంబులెన్సులు, ఒక సంవత్సరానికి సరిపడా మందులు, 60 పెట్టెల నిండా సర్జరీ పరికరాలు, ఒక పోర్టబుల్ ఎక్స్రే వారు వెంట తెచ్చుకున్నారు. కాంటన్లో చైనా నిర్మాత సతీమణి మదాం సన్యేట్సేన్ ఈ భారత వైద్య బృందానికి స్వాగతం పలికారు. కాంటన్లో తొలిసారిగా చూసిన యుద్ధ బీభత్స దృశ్యాలు వారిని కలిచివేశాయి. బాంబుల దాడిలో గాయపడ్డ వేలాది మంది స్త్రీ పురుషులు, బాలబాలికలు, వారి ఆహాకారాలు, రాత్రనక పగలనక నిర్విరామంగా వైద్య సేవల్లో తలమునకలై ఉన్న కొద్దిమంది డాక్టర్లు, ఇవి కాంటన్ దృశ్యాలు. చైనాకు ఆ పరిస్థితుల్లో 5,000 మంది డాక్టర్లు అవసరం ఉంది. కానీ 2,000 మంది మాత్రమే పట్టభద్రులైన డాక్టర్లు ఉన్నారు. వీరిలో ఓ 1,000 మంది మాత్రమే యుద్ధరంగంలో పనిచేస్తున్నారు. ఇంత తీవ్రమైన వైద్యుల కొరత మధ్య భారతీయ వైద్య బృందం తాము నిర్వహించాల్సిన మానవీయ పాత్రను బేరీజు వేసుకుంది. కాంటన్ నుండి హాంకో, అటు నుండి ఇచాంగ్, చుంకింగ్, చివరిలో యానాన్. ఇది వైద్య బృందం చేపట్టిన ప్రయాణ మార్గం. ఇవన్నీ మహానగరాలే. జపాన్ సైన్యం వైమానిక దాడితో, బాంబుల విధ్వంసంతో ఒక నగరం తర్వాత మరో నగరాన్ని ఆక్రమించుకుంటూ కనీ విని ఎరుగని విధ్వంసాన్ని సృష్టిస్తున్న రోజులవి. ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలియని పరిస్థితి. కూలిన ఇళ్ళు, నిర్మానుషమయ్యే వీధులు, కుక్కలు తింటున్న మానవ కళేబరాలు, లేస్తున్న బాంబుల పొగ, కూలిన వంతెనలు, ధ్వంసమైన పొలాలు, ఇవి గ్రామాల్లో కనిపిస్తున్న దృశ్యాలు. కానీ యుద్ధ జ్వాలలు, మృత్యుభయాలు చైనా ప్రజలకు ఒక వినూత్నమైన జీవన శైలిని అలవాటు చేశాయి. ఒకవైపు చావులు, మరోవైపు చావును సవాలు చేస్తూ ఆటపాటలు, స్వాగత సత్కారాలు.
వందల మైళ్ళ ప్రయాణాలు చేస్తూ ఒక నగరం నుంచి ఇంకో నగరానికి వెళుతూ అక్కడ క్షతగాత్రులకు వైద్యం చేస్తూ కొన్ని రోజుల పాటు అక్కడే గడిపేది ఈ వైద్య బృందం. హాంకో నగరం నుండి ఇంటికి రాసిన ఉత్తరంలో కోట్నీస్ ఇలా పేర్కొన్నాడు. ఇక్కడ రోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంబులెన్స్ వాహనాల కొరత తీవ్రంగా ఉండడం వలన గాయపడిన సైనికులు ఆసుపత్రి వరకు నడుచుకుంటూ రావాల్సిందే. వారు ఇక్కడికి చేరుకునేప్పటికీ ఒక్కోసారి వారం రోజులు కూడా పడుతుంది. తీవ్రంగా గాయపడిన సైనికులు దారిలోనే మరణిస్తున్నారు. యుద్ధరంగం నుండి హాంకోకు రోజు సగటున 800 మంది గాయపడిన సైనికులు చేరుకుంటున్నారు. ఇక డాక్టర్ల, నర్సుల తదితర సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. ఇందువల్ల రోగులకు సరైన చికిత్స అందడం లేదు. ఒక్క అంగుళం ఖాళీ ప్రదేశం లేకుండా రోగులు చాపలు బరుసుకుని పడుకుంటున్నారు. హాంకో, కాంటన్ నగరాలు చూస్తుండగానే జపాన్ సైన్యం వశమయ్యాయి. హాంకోలో 17 రోజులు, చుంకింగ్లో 2 నెలలు, ఇచాంగ్లో 26 రోజులు సైనిక ఆసుపత్రిలోనూ రెడ్ క్రాస్లోనూ భారత బృందం పనిచేసింది. హాంకోలో విప్లవ నేత చౌవెన్లైని, చుంకింగ్లో ఉన్నప్పుడే చైనా అధ్యక్షుడు విన్సేన్ను, మదాం షాంఘై షేక్ను కలుసుకున్నారు. ఇక్కడ ఉన్నప్పుడే చైనా భాషలోకి తమ పేర్లను మార్చుకున్నారు. అప్పుడే కోట్నీస్కు కాశీహువా అంటే చైనా దేశపు సద్గుణధాముడు అనే పేరు పెట్టారు. చుంకింగ్లో ఉండగానే అంతకు ముందు ఎప్పుడూ చూడనంత తీవ్రమైన విమాన దాడిని వైద్య బృందం చూసింది. పునాదులతో సహా కూలిపోతున్న భవనాలను, ఒక యువతి ఒడిలో పాలు తాగుతున్న పసిపాప సజీవ సమాధి, ఇలాంటివి ఎన్నో విషాద దృశ్యాలు. నిరాధార పౌరులపైన జరిగిన అతి భయంకరమైన దాడి అది. అప్పటికి భారతీయ వైద్య బృందం చైనాలో అడుగుపెట్టి 3 మాసాలైంది. ఇంతలో విషాద వార్త కోట్నీస్కు చేరింది. 1938 డిసెంబర్ 28న కోట్నీస్ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడన్నది ఆ వార్త. ఇంటికి వెళ్ళమని సహచరులు చెబుతున్నా గుండెను రాయి చేసుకుని క్షతగాత్రులకు తన సేవలను కొనసాగించడానికే నిశ్చయించుకున్నాడు కోట్నీస్. ప్రాచీన నగరాలు, ప్రమాదకరమైన పర్వత సానువులు, సుందరమైన నదీ ప్రయాణాలు, భయంకరమైన చలి, ఓటమితో వెనక్కి తగ్గుతున్న చైనా దళాలు, వైద్యం కోసం మైళ్ళ తరబడి రోజుల తరబడి నడిచి వస్తున్న సైనికులు, ప్రజలు, సామాన్యుల సాహసాలు, దేశభక్తి, అంతర్జాతీయ సంఘీభావంతో ఎన్నో దేశాల నుంచి వచ్చిన మేధావులతో పరిచయాలు, ఇలాంటి వైవిధ్యపూరితమైన అనుభవాల మధ్య సంక్షుభిత చైనా సమాజంలో డాక్టర్ కోట్నీస్ ఒకడుగా మారసాగాడు. చైనాలో ఉన్న 5 ఏళ్లలో జరిగిన సంఘటనలు, అనుభవాలు, విషాదాలు ఒక ఎత్తైతే, తాను చేస్తున్న పనిలో పూర్తిగా విలీనం కావడం, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుని నిలబడడం, నిజాయితీగా చుట్టూ జరుగుతున్న సామాజిక పరిణామాలను అధ్యయనం చేయడం, నమ్మిన దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడం లాంటి కోట్నీస్లోని సుగుణాలు చైనా ప్రజలతో, సంస్కృతితో మమేకమయ్యేలా చేశాయి. కోట్నీస్ ఆ కాలంలో ఇంటికి రాసిన ఉత్తరంలో చైనా దేశపు సమకాలీన పరిస్థితులు తనపై చెరగని ముద్ర వేశాయని, ప్రపంచంలో గొప్ప శక్తిగా ఆవిర్భవించిన కమ్యూనిజం గురించి బాగా తెలుసుకోవడానికి తన అనుభవాలు దోహదపడ్డాయని పేర్కొన్నాడు. భారతీయ వైద్య బృందం వైద్య మహాయాత్రలో చివరి మజిలీ యానాన్. ప్రపంచంలోని అతి ఎక్కువ బాంబు దాడులకు గురైన పట్టణం ఇది. చైనా విముక్తి పోరాటంలో కీలకమైన 8వ రూటు సైన్యానికి, గెరిల్లా సామ్రాజ్యానికి రాజకీయ పరిపాలనా కేంద్రం ఇదే. యానాన్కు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గుహలో 200 పడకల ఆసుపత్రిని అప్పుడే నిర్మించారు. ఇక్కడే కోట్నీస్, డాక్టర్ బసు ఇద్దరు వైద్య సేవలు అందించారు. మరో 80 కిలోమీటర్ల దూరంలో కొండల మధ్య ఉన్న వైద్య కళాశాలలో పనిచేయడానికి డాక్టర్ చోల్కర్, డాక్టర్ ముఖర్జీ వెళ్లారు. భారతీయ బృందానికి ఏర్పాటు చేసిన స్వాగత సభకు సాదాసీదా సైనిక దుస్తులలో ఉన్న మావో హాజరయ్యాడు. భారతీయ వైద్యులతో వైద్యం చేయించుకోవడం కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా జనం వచ్చేవారు. 4 మాసాలు గడిచే లోపే విపరీతమైన చలి వల్ల వృద్ధుడైన డాక్టర్ చోల్కర్, డాక్టర్ ముఖర్జీలకు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. వారు స్వదేశానికి వెనుదిరగాల్సి వచ్చింది. పౌష్టికాహార లోపం వలన తర్వాత రోజుల్లో బృంద నాయకుడు అటల్కు జబ్బు చేసింది. ఆయన కూడా భారత్ వెనుదిరిగాడు. చివరికి ఇద్దరు స్నేహితులు డాక్టర్ కోట్నీస్, డాక్టర్ బసు ఇద్దరు మిగిలారు. ఇలా యానాంలో 9 నెలలు గడిచాయి. చైనా వచ్చి అప్పటికే సంవత్సరం అవుతోంది. ఇక స్వదేశానికి వెళ్లాల్సి ఉంది. కానీ ఇంతలో జనరల్ చూటే నుంచి పిలుపు వచ్చింది. మిగిలిన వైద్యులు గుర్రాలు, కంచరగాడిదలు సహాయంతో గెరిల్లా యుద్ధరంగ కేంద్రమైన ఉసియాంగ్ చేరుకున్నారు. అక్కడ ఒక గుడిసెలో చూటేన్ కలిశారు. ఆ గెరిల్లా యుద్ధరంగంలో పూరి గుడిసెలే ఆసుపత్రి వార్డులు, అక్కడే ఆపరేషన్లు. గాయపడిన వారికి సకాలంలో జాగ్రత్తగా ఏ ఒక్క క్షతగాత్రుడు మిగిలిపోకుండా తక్కువ మందులతో ఎక్కువ ఫలితాలు సాధించేలా వైద్యం చేయాలనేది వారు పెట్టుకున్న సూత్రం. కోట్నీస్, డాక్టర్ బసు రెజిమెంట్లతో పాటు కదిలిపోతూ యుద్ధరంగంలో సంచార వైద్యం చేయసాగారు. ఇంతలో వారికి Dr bethune మరణ వార్త తెలిసింది. బెతూన్ స్థానంలో పనిచేయడానికి ఉతారుకు రావాల్సిందిగా కోట్నీస్కు ఆహ్వానం వచ్చింది. ఆ విధంగా ఇద్దరు మిత్రులు విడిపోవాల్సి వచ్చింది. డాక్టర్ కోట్నీస్కు మళ్ళీ 1500 కిలోమీటర్ల 6 నెలల ప్రయాణం. దారంతా గ్రామ ఆసుపత్రులను తనిఖీ చేయడం, సూచనలు ఇవ్వడం, వైద్యం చేయడం. మరోవైపు డాక్టర్ బసు 2 నెలల పాటు కాలినడకన 600 కిలోమీటర్లు నడిచి యానాన్ ఆసుపత్రికి చేరుకున్నాడు. అక్కడే ప్రధాన వైద్యుడిగా మళ్లీ విధులు నిర్వహించడం ప్రారంభించాడు. ఆ విధంగా విడిపోయిన మిత్రులు ఇద్దరూ మళ్ళీ కలవనే లేదు. డాక్టర్ నార్మన్ bethune అంతర్జాతీయ శాంతి ఆసుపత్రిలో మొట్టమొదటి డైరెక్టర్గా కోట్నీస్ బాధ్యతలు స్వీకరించాడు. అక్కడ తన మనోభావాలను డాక్టర్ బసుకు ఉత్తరం రూపంలో తెలియజేశాడు. క్షణం తీరిక లేకుండా ఉందని, నిఘంటువు అవసరం లేకుండానే చైనా పుస్తకాలు చదువుతున్నానని, శస్త్రచికిత్సలో తన కృషిలో తృప్తిగా ఉందని అందులో రాశాడు. యానాన్ రాకముందు విప్లవ పందాపైన సరైన అవగాహన ఉండేది కాదని, బుర్రలో బూర్జువా భావాలు ఉండేవని, కానీ ఇప్పుడు గణనీయమైన పరివర్తన కలిగిందని రాశాడు. బెతున్ ఆసుపత్రిలోనే చింగ్లాన్ ఆయనకు పరిచయం అయింది. ఆమె నర్సింగ్ విద్యాలయంలో ఒక ఉపాధ్యాయుని. వారిద్దరూ 1941 నవంబరు 25న వివాహం చేసుకున్నారు. 1942 ఆగస్టు 23న వారికి ఒక మగబిడ్డ పుట్టాడు. అతనికి ఇంగ్ హువా అని పేరు పెట్టుకున్నారు. ఇంగ్ హువా అంటే ఇంగ్ హువా భారత్ చైనా అని. ఈ కాలంలోనే వైద్య విద్యార్థులకు శస్త్రచికిత్స పాఠ్య గ్రంథాన్ని రాయడం ప్రారంభించాడు. 175 పేజీలు రాశాడు. విశ్రాంతిని మరిచిపోయి నిర్విరామంగా వ్యాధులతో యుద్ధం చేస్తున్న డాక్టర్ కోట్నీస్కు మలేరియా సోకింది. మళ్ళీ మళ్ళీ తిరగబెట్టింది. దానికి తోడు మూర్ఛ పదే పదే రావడం ప్రారంభమైంది. మూర్ఛ అంటే ఫిట్స్ రావడం ప్రారంభమైంది. జపాన్ దిగ్బంధనం వల్ల అవసరమైన మందులు అందుబాటులో లేకుండా పోయాయి. దీంతో వందలాది ప్రాణాలను కాపాడిన డాక్టర్ కోట్నీస్ 1942 డిసెంబరు 9న తుదిశ్వాస విడిచాడు. మరణించే నాటికి కోట్నీస్ వయస్సు 32 సంవత్సరాలు. భారతదేశ పుత్రుడు అంతర్జాతీయ దృక్పథంతో ఫాసిస్టు వ్యతిరేక పోరాటంలో చైనా ప్రజల కోసం పోరాడుతూ చివరికి చైనా గ్రామంలోనే ఖననం చేయబడ్డాడు. కోట్నీస్ మరణించిన వార్త వారం రోజుల తర్వాత డాక్టర్ బసుకు తెలిసింది. ఆయన దాన్ని మొదట్లో నమ్మలేదు. కానీ నిర్ధారించుకున్న తర్వాత 1943 ప్రథమార్థంలో భారతదేశానికి తిరిగి వచ్చేశాడు. కోట్నీస్ ప్రభావం ఎంతగా చైనాను తాకిందంటే కోట్నీస్ నుండి నేర్చుకోండి అని చైనా అంతటా ఒక ఉద్యమంలా సాగింది. భారతదేశంలో కోట్నీస్ ఒక వైతాళికుడయ్యాడు. డాక్టర్ బసు ఇచ్చిన ఇంటర్వ్యూ ఆధారంగా ప్రఖ్యాత దర్శకుడు శాంతారాం కోట్నీస్కి అమర్ కహానీ పేరుతో 1946లో విడుదలైన సినిమా బొంబాయిలో 27 వారాల పాటు ఆడింది. నిజానికి కోట్నీస్ జీవితం ఈనాటి యువకులకు ఓ గొప్ప సందేశాన్ని, స్ఫూర్తిని ఇస్తుంది. ఆచరణ ద్వారా ఒక వ్యక్తి జీవితంలో ఎంతటి మౌలిక మార్పులు వస్తాయో కోట్నీస్ నిరూపించాడు.
అంతర్జాతీయ దృక్పథంతో ఇక్కడ ప్రజలకు సేవలందించిన ఎందరికో డాక్టర్ కోట్నీస్ స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తాడు. డాక్టర్ కోట్నీస్ చనిపోయినప్పుడు చైనా సైన్యం ఒక అపన్న హస్తాన్ని పోగొట్టుకుంది. చైనా దేశం ఒక స్నేహితుణ్ణి కోల్పోయింది. డాక్టర్ కోట్నీస్ అంతర్జాతీయ స్ఫూర్తిని మనం ఎల్లప్పుడూ మన మనస్సులలో పదిలపరుచుకోవాలి అని చైనా విప్లవ నాయకుడు కామ్రేడ్ మావో యువ డాక్టర్లకు ఘనంగా నివాళులర్పించారు. చైనా కోట్నీస్ స్మృతికి గుర్తుగా చైనాలోని కొన్ని నగరాలలో వైద్యశాలలు, విగ్రహాలు, స్తూపాలు నిర్మించింది. చైనా నాయకులు ఇండియా పర్యటనకు వచ్చినప్పుడల్లా డాక్టర్ కోట్నీస్ కుటుంబ సభ్యులను తప్పనిసరిగా కలవడం ఒక ఆనవాయితీగా మారింది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య గల సరిహద్దు తగాదాలను సామరస్యంగానూ ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనూ పరిష్కరించుకోవాలి. భారత చైనా దేశాల మైత్రికి సంకేతంగాను అంతర్జాతీయ సౌభ్రాతృత్వానికి ప్రతీకగాను నిలిచిన డాక్టర్ కోట్నీస్ ఉద్వేగభరిత జీవితం నుండి స్ఫూర్తిని పొంది భారత చైనా మైత్రి ఉద్యమాన్ని నిర్మించడం నేటి తక్షణ కర్తవ్యంగా ఉండాలి. సంక్షిప్తంగా ఇది డాక్టర్ కోట్నీస్ జీవిత విశేషాలు. సమాప్తం.